Welcome back to our channel Pooja Gantyala YouTube channel. So ఏంటి ఎగ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, చూసేయండి. సో ఎగ్స్తో మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు మేబీ. సో ఇప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక సిక్స్ ఎగ్స్ తీసేసుకొని ఇలా ఒక గిన్నెలో పగలగొట్టి తీసేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ దీంట్లోకి కొంచెం జీరా అండ్ మిరియాలు వేసేసుకొని మంచిగా ఫైన్ పౌడర్లా చేసేసుకొని దాంట్లో యాడ్ చేసేసుకొని మరి ఒకసారి బీట్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన జీరా అండ్ మిరియాల పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేరే ఒక గిన్నె తీసేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం టైం ఉంటే సరిపోతుంది, ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్లో అయిపోతుంది అనమాట కర్రీ. నెక్స్ట్ ఒక కొంచెం వెడల్పాటి గిన్నె తీసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఫస్ట్ ప్రీహీట్ చేసేసుకోవాలి. అయితే మనం యాడ్ చేసుకున్న ఎగ్ బౌల్ని కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ వరకు సరిపోతుంది. టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. So ten or fifteen minutes తర్వాత ఇలా మనకి ఎగ్ అనేది కేక్ టైప్లో బేక్ అయిపోయి ఉంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకొని కొంచెం చల్లబడిపోతే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. కొంచెం చల్లబడిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు ముక్కలన్నీ. అయితే ఇక్కడ అన్ని పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. జీరా, ఆవాలు, మిర్చి అండ్ కొంచెం రెండు బిర్యానీ ఆకులు అండ్ కొంచెం చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఉల్లికాడలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మటర్ కూడా వేసుకున్న ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని చిన్నగా చాప్ చేసుకున్న రెండు మూడు టమాటోస్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతుంది అనమాట. టమాటో అయితే ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదే టైప్లో నేను ఎగ్ పికిల్ కూడా చేశాను. కావాలంటే Pooja gantyala యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నెక్స్ట్ కారం అంతా ఉడికిపోయిన తర్వాత ఎగ్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకేం లేదండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కర్రీ. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Pooja Gantyala YouTube channel subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching అండి.
బాయ్.